సంఘం తరఫున కూడా శుభాకాంక్షలు చెబుతూ ఆమె అందరికి కూడా సహకరించి ఆమె అన్ని వర్గాల వారికి సేవ చేసి ఇంకా khammam జిల్లాని మర్చిపోకుండా khammam జిల్లా ప్రజలకి ఎంతో సేవ చేసింది. ఆ సేవను గుర్తించే ఆమెని రాజ్యసభ మెంబర్గా అవకాశం కల్పించినందుకు ఆమెకి కాంగ్రెస్ పార్టీ వారికి అందరికి కూడా ఒక అభినందనలు తెలుపుకుంటూ, రేణుకా చౌదరి గారు కూడా khammam జిల్లా మర్చిపోకుండా khammam జిల్లా ప్రజలకి ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉండాలని ఆమెను కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. రెండోది, ఈ ఫిబ్రవరి 29వ తారీఖున ఎంతో కృషి చేసి చిరుధాన్యాల మీద రీసెర్చ్ చేసి డాక్టర్ ఖాదర్ వలీ అని బెంగళూరులో ఆయన ఉంటాడు. ఆయన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా చిరుధాన్యాల మీద ఎంతో అవగాహన కల్పిస్తున్నాడు ప్రజానీకానికి. రోగ నివారణ కోసం ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది కూడా వివరంగా అందరికీ చెప్పి ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తున్నాడు. పేషెంట్లు కూడా, క్రానిక్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే కూడా ఆయన ఫ్రీగా వైద్యం చేసి ఆయన దగ్గర వేల మందికి ఆయన, ఆయన కూతురు, ఆయన భార్య కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకొని చాలా చక్కగా ప్రజానీకానికి సేవ చేసే వాళ్ళ ముందున్నారు. ఆ సేవను గుర్తించి కేంద్ర ప్రభుత్వం కూడా ఆయనకి పద్మశ్రీ బిరుదిస్తాం జరిగింది. ఆయన కూడా మన khammam లో కూడా ఎంతోమంది ఆ చిరుధాన్యాల మీద ఆధారపడి ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. వారు ఫిబ్రవరి 29వ తారీఖున మన khammam కూడా వస్తున్నారు. ఇదే Kamma Sangham స్వర్ణభారతి కళ్యాణ మండపంలోనే వారి సభ ఏర్పాటు చేయటం జరిగింది. ఆరోగ్య ప్రదాతగా కావాలనుకున్న వాళ్ళు, ఆరోగ్యాన్ని సంరక్షించుకునే వాళ్ళు, చిరుధాన్యాల మీద అవగాహన ఉన్నవాళ్ళు అందరూ కూడా హాజరు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. మన తెలుగువారు గర్వించే తరహాలో తెలుగువాడిగా సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసి మొత్తం భారత రాజ్యాంగానికే వన్నె తెచ్చిన ఎన్వి రమణ గారు, ఆయన మన తెలుగువాడు అవటం ఎంతో గర్వించదగ్గ విషయం అని మన అందరూ అయినోళ్ళ పొగుడుకున్నారు. వారు కూడా khammam మార్చి 10వ తేదీన khammam వస్తున్నారు. వారికి కూడా ఘన సన్మానం చేస్తానికి నిర్ణయించుకున్నాం. అదే ఆయన కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఉన్నాడు కాబట్టి అన్ని ప్రజా సంఘాల వాళ్ళందరం కలిసి ఆయన్ని ఘనంగా khammam లో సన్మానించాలని అనుకుంటున్నాం. వారి కార్యక్రమానికి కూడా త్వరలో మళ్ళీ డీటెయిల్డ్గా ఆయన కార్యక్రమాన్ని ప్రజానీకానికి అందిస్తాం. ఇది.